దేవుడు నీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. రా ప్రభు అని ఆహ్వానించేవారు ఉంటే మీ హస్తాన్ని ప్రభువు చూపిస్తారా? Yes, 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 yes. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నాయన నీ సన్నిధి లేకుండా ఈ లోకంలో మేము మనజాలము నాయన, మన్నలేము నాయన. అదే సమయంలో నీవు మాకు తోడుగా ఉన్నప్పుడు మేము మా ఇష్టానుసారంగా జీవిస్తే, మా జీవితంలో పాపానికి, లోకాశలకు, అపవిత్రతకు తావిస్తే నాయన నువ్వు చూస్తున్నావు అనేటటువంటి భయం కూడా లేకుండా మేము నిర్భయంగా తప్పు చేస్తే ఖచ్చితంగా నువ్వు మనసులో గాయపడతావు. ఆ తర్వాత ఖచ్చితంగా మమ్మల్ని సరిచేయడానికి మమ్మల్ని శిక్షిస్తావు. ఆ శిక్ష నలుదిక్కుల నుంచి రావచ్చు, అనారోగ్యం రూపంలో రావచ్చు, ఆపద రూపంలో రావచ్చు, ఆర్థిక సమస్య రూపంలో రావచ్చు, మరొక మార్గంలో వచ్చి మా మీద పడవచ్చు. నాయన నిన్ను గాయపరిచి చేతులారా మేము గాయాలు కొని తెచ్చుకోవడం కంటే నువ్వు మా ఇంట్లో ఉన్నావని, మాతో ఉన్నావని గుర్తించి నిన్ను మహిమపరిచే జీవితం మాకు దయచేయ్యా. మా ఇంట్లో నువ్వు సంతోషంగా ఉండే వాతావరణాన్ని కల్పించగలిగిన ఆత్మీయత మాకు దయచేయ్యా. నిన్ను పోగొట్టుకున్న ఇశ్రాయేలీయులు శత్రు భీతితో బిక్కుబిక్కుమంటూ బ్రతకాల్సి వచ్చింది నాయన. నిన్ను పోగొట్టుకున్న సంసోను ప్రాణం పోగొట్టుకున్నాడు, నిన్ను పోగొట్టుకున్న సౌలు ప్రాణం పోగొట్టుకున్నాడు, నిన్ను పోగొట్టుకున్న ఇశ్రాయేలీయులు నాయన ఫిలిష్తీయుల చేతిలో బానిసలుగా బందీలుగా మగ్గిపోయారు. నువ్వు లేకుండా జీవించడం సాధ్యం కాదు. ఒకవేళ జీవించే ప్రయత్నం చేస్తే అందులో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. నాయనా ఈరోజు నువ్వు అందించిన వాక్యము ద్వారా సత్యాన్ని గ్రహిస్తూ నిన్ను హృదయపూర్వకంగా మా జీవితాల్లోనికి, మా కుటుంబంలోనికి ఆహ్వానిస్తున్నామయ్యా. రా నాయనా, నాయన మా కోసం దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదాన్ని మేము అనుభవించులాగున మాలో ఉన్న ప్రతి పాపాన్ని తీసేయి నాయన, ప్రతి అలవాటును తీసేయి, ప్రతి అపవిత్రతను తీసేయి, పరిశుద్ధమైన జీవితాన్ని నాయన నాకు మాకు అనుగ్రహించి ఇది మొదలుకొని పరిశుభ్రంగా జీవించి ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవించగలిగిన మహాకృప మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.